కోటి గాజులతో అమ్మవారిని ఆరాధించబోతున్నాం. హస్తాభరణములతో ఆ పూజా కార్యక్రమ సంకల్పం జరుగుతోంది. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి మనస్సులో మీ గోత్రం ఒక్కసారి స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య ఇంటి పేరును ఒక్కసారి తలుచుకోండి. వంశోద్భవస్య వివాహమైన వాళ్ళు భర్త పేరు భార్య పేరు స్మరణ చేసుకోండి. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మీ సంతానం పిల్లల పేర్లను తలుచుకోండి. తత్కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానా రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి కైలాస శిఖరముల్లాగా రావాలి. అమ్మవారికి వినిపించేంత భక్తితో శ్రద్ధతో కోటి గొంతుకలు ఒక్కటై ముక్తకంఠంతో అందరూ సంకల్పం చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి స్థిరలక్ష్మి మహాలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సకల సౌభాగ్య దీర్ఘ సౌమంగళీత్వ సిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దుర్గాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః కార్తీకమాస భృగువార లక్ష్మీవార శుభ సమయే కోటి సౌభాగ్య కోటి గాజుల హస్తాభరణ అర్చనం అహం కరిష్యే.
ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం అఖండ ధనలక్ష్మి స్థిరలక్ష్మి మహాలక్ష్మి నిత్య నివాస సిద్ధ్యర్థం మమ సకల సౌభాగ్య దీర్ఘ సౌమంగళీత్వ సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి దుర్గాదేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేషతః కార్తీకమాస భృగువార లక్ష్మీవార శుభ సమయే కోటి సౌభాగ్య కోటి గాజుల హస్తాభరణ అర్చనం అహం
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. జై బలో కనకదుర్గా మాతాకి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతే నిక్షిపేత్. కలశ సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః.
మూలే బ్రహ్మ మధ్యే మాతృగణాస్పదః.